1941 డిసెంబర్ ప్రపంచం మొత్తాన్ని వణికించిన నెల. ఎందుకంటే ఆ నెలలో జరిగిన రక్తపాతం అలాంటిది. రెండవ ప్రపంచ యుద్ధం తీవ్రంగా జరిగి కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే 1941, 2025 ఆల్మోస్ట్ రెండు సేమ్ క్యాలెండర్లు, అందులోనూ ఇది డిసెంబర్ నెల. ఇక ఇప్పుడు భయపెడుతున్న ప్రశ్న ఒకటే, అన్ని డేట్స్ 1941కి మ్యాచ్ అయినప్పుడు సేమ్ నెగిటివ్ ఎనర్జీ రిపీట్ అవుతుందా? సైన్స్ మాత్రం ఇది కేవలం కోఇన్సిడెన్స్ అని చెబుతుంది. కానీ గ్రహాల స్థితిగతులు మళ్ళీ అవే వైబ్రేషన్స్ తీసుకువస్తే? ఇప్పుడు చెప్పబోయేది మాత్రం చాలా జాగ్రత్తగా వినండి. అమెరికా మరియు నాటో దేశాలు ఉక్రెయిన్ కు రష్యాపై ప్రయోగించడానికి లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇచ్చాయి. దీనికి కౌంటర్ గా డిసెంబర్ 2న రష్యా అధ్యక్షుడు పుతిన్ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. ఇక అదేంటంటే, ఇప్పటిదాకా మేము ఉక్రెయిన్ తోనే పోరాడాం, కానీ నాటో ఇచ్చిన మిసైల్స్ గానీ రష్యా లోపలికి వస్తే మాత్రం మా తర్వాతి టార్గెట్ ఉక్రెయిన్ కాదు, నాటో అని సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. ఒక్కసారి కనుక రష్యా నాటో పైన బాంబులు వేస్తే అమెరికాతో సహా 30 దేశాలు రష్యా మీద పడతాయి. ఇక అదే మూడవ ప్రపంచ యుద్ధం. అప్పుడు 1941 డిసెంబర్ నెల కొన్ని లక్షల ప్రాణాలను తీసుకుంది. ఇప్పుడు 2025లో అదే డిసెంబర్ మన ముందుకు వచ్చి నిలబడింది. ఈ రెండు దేశాల గొడవ గనుక అదుపు దాటితే క్యాలెండర్ ఇయర్ మారవచ్చు, గానీ చరిత్ర మాత్రం మళ్ళీ 1941 రక్తపు పేజీలను తిరగేయాల్సి వస్తుంది.